ప్రాణాయామం, ప్రాణ ఆయామం అంటే ప్రాణశక్తిని పెంచడం. మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని ఆయామము అంటే పెంచడం. మన శరీరంలో ఉండేటటువంటి ప్రాణశక్తిని ఒక క్రమమైన పద్ధతిలో నడిపిస్తూ శరీరంలో ఉండేటటువంటి అన్ని కణాలకి, అన్ని భాగాలకి ప్రాణశక్తిని అందించేటటువంటి విధానాన్ని ప్రాణాయామం అంటారు. ప్రాణశక్తి అంటే ఏంటంటే మన శరీరంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క కణానికి సజీవవంతంగా ఉండడానికి ఉపయోగపడేటటువంటి శక్తిని ప్రాణశక్తి అంటారు. ఇది శరీరంలో తగినంత పుష్కలంగా ఉన్నప్పుడు శరీరం చాలా యాక్టివ్గా ఉంటుంది. అది తక్కువగా ఉంటే డల్ అయిపోవడం, బద్ధకంగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఒక వెహికల్లో గాలి థర్టీ ఫైవ్ ఉందనుకోండి, చాలా స్పీడ్ కరెక్ట్గా వెళ్తుంది. ఆ గాలి అనేటటువంటిది ఒక ఫైవ్ ఏ ఉందనుకోండి, మైలేజ్ పడిపోతుంది, స్పీడ్ పడిపోతుంది, బండి యొక్క మొత్తం అంతా కూడా మైలేజ్ పడిపోతుంది. శరీరంలో ప్రాణశక్తి ఎక్కువగా ఉన్నప్పుడు ఎనర్జీ లెవెల్స్ యాక్టివ్గా ఉండడం, ఎనర్జెటిక్గా ఉండడం, అలిసిపోకుండా ఉండడం. ఈ ప్రాణాయామం చేస్తే ఏమవుతుందంటే మోర్ ఆక్సిజన్ శరీరంలోకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. బ్రెయిన్కి, బ్లడ్లోకి ఎక్కువ ఆక్సిజన్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, టాక్సిన్స్ అన్నీ కూడా ఎక్కువ రిలీజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగా జరగడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బ్రెయిన్కి ఆక్సిజన్ ఎక్కువగా వెళ్తే ఏమవుతుంది అంటే ఈ బ్రెయిన్లో ఉన్న stress levels, tensions, brain cells అంతా ఫుల్ ఎనర్జెటిక్గా అయ్యి స్ట్రెస్ లెవెల్స్, నెగటివ్ ఎనర్జీని అంతా డిలీట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రాణాయామం చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే health ఎనర్జీని ఎక్కువగా ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది, డిసీజ్డ్ ఎనర్జీని పూర్తిగా బయటికి పంపించేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాణాయామ ప్రక్రియలో స్ట్రెస్ లెవెల్స్ అనేవి పూర్తిగా నివారించబడతాయి, డిప్రెషన్స్ అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ప్రాణాయామం చాలా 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 ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా ఆస్తమా సమస్యలు, సైనసైటిస్ సమస్యలు, బ్రాంకైటిస్, డిప్రెషన్స్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇట్లా చాలా వరకు సమస్యల్ని ఈ ప్రాణాయామం ద్వారా నివారించుకోవచ్చు. కాబట్టి ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మనస్సు నిలకడగా ఉంటుంది, మనస్సు నిశ్చలంగా ఉంటుంది. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా ఎనర్జీ లెవెల్స్ ఫుల్గా ఉంటాయి. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మైండ్ అండ్ బాడీ కోఆర్డినేషన్ బాగా పెరుగుతుంది. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా శరీరం అంతా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా తయారవుతుంది. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మనస్సు, బుద్ధి వికాసాన్ని పొందుతుంది. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా శూన్యకంలో అహంకారాన్ని తొలగించడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మైండ్ అండ్ బాడీ కోఆర్డినేషన్ బాగా పెరుగుతూ ఉంటుంది. ఇందులో ఎన్నో రకాలైనటువంటి కొన్ని ప్రాణాయామాలు ఉన్నాయి.
కొన్నిటికి బ్రీతింగ్ని పద్ధతి ప్రకారం చేసేవి కొన్ని ఉంటాయి, కొన్ని బ్రీతింగ్తో సంబంధం లేకుండా చేసేవి కొన్ని ఉంటాయి, కొన్ని హస్తముద్రలు, కాయముద్రలు, అదేవిధంగా విభాగ ప్రాణాయామాలు, కపాలభాతి, భస్త్రిక, అనులోమ విలోమ, భ్రామరి ప్రాణాయామం, ఇట్లా అనేక రకమైనటువంటి కొన్ని ముద్రలు ప్రాణాయామాలు ఉన్నాయి. ఇవన్నీ చేయడం ద్వారా శరీరంలో వివిధమైనటువంటి భాగాలపైన పూర్తి ప్రభావాన్ని కలుగజేస్తుంది. నమస్కారం.